నమస్తే మేడం.
వెంకటరెడ్డి గారు, దాదాపుగా ఎక్కడైతే ఎలక్షన్స్ ఉన్నాయో ఆ ప్రాంతాలు లేదంటే ఆయా రాష్ట్రాల్లో, ఎందుకంటే మీకు మెజారిటీ ఎక్కువగా ఉంది, ఎక్కువ రాష్ట్రాల్లో మీకు ఫలితాలు లేదంటే మీ యొక్క స్థానాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఆ బలం కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది ప్రచారాల్లో, ఆ నాయకులందరూ వెళ్ళడం, మాట్లాడడం. ఇప్పటి వరకు ఒక సినారియో చూసాం. ఇప్పటి నుంచి రాయ్బరేలీకి తెలంగాణ ముఖ్యమంత్రి లేదంటే కనుక తెలంగాణ క్యాండిడేట్స్, స్టార్ క్యాంపెయినర్స్ అనుకోండి, వాళ్ళందరూ కూడా వెళ్ళబోతున్నటువంటి పరిస్థితి. రాయ్బరేలీ రాహుల్ గాంధీ పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గం, దానికి సంబంధించి కూడా అనేక విమర్శలు చేస్తుంది బీజేపీ.
అవును అవును అవును.
సోనియా గాంధీ వచ్చున్నారు, వెళ్ళిపోయారు, ఇప్పుడు మళ్ళీ వచ్చారు, దేనికోసం ఇది అది అది ఇది అని చెప్పి. సో ఫస్ట్ తెలంగాణ ఈక్వేషన్స్ మాట్లాడదాం, తర్వాత నేషనల్కి వెళ్దాం.
ఇప్పుడు ఒకటి ఆశా మేడం, లైవ్ లో ఉన్న మిత్రులందరికీ నమస్తే. ఇంతకుముందు మాట్లాడిన ఇద్దరు మిత్రుల విన్న తర్వాత మొట్టమొదట మాట్లాడినటువంటి మిత్రుడు మూర్తి గారు విశ్లేషకులు అనుకుంటాను నేను.
అవును.
కాకపోతే ఆయన నాకు కనపడ్డది ఏంటంటే ఒక పార్టీ, కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగానే అనేక అంశాలను ప్రస్తావన చేయడం జరిగినటువంటిది. సరే, ఆయన వ్యక్తిగత అంశం, అది వేరే సంగతి. బీజేపీ కొండెక్కింది, దిగక తప్పదు అని అన్నాడు. కొండెక్కి అక్కడే స్థిరనివాసం ఏర్పరచుకుంటుంది ఈ దేశంలో, దిగాల్సిన అవసరం లేదు. మేము కొండెక్కి దిగాలి అనేటువంటిది ఆయన అంటున్నది ఏంటంటే, మేము అక్కడే ఏర్పాటు చేసుకుంటాము, కిందికి దిగాలనుకున్నప్పుడు అక్కడి నుంచి హెలికాప్టర్లో దిగుతాము, మళ్ళీ పైకెక్కుతాము, ఇది మాకు ఉండేటువంటి పరిస్థితి. కాబట్టి ఏ పార్టీ అయినా కూడా స్టాచ్యురేషన్ లో వాళ్ళకు సీట్లు వచ్చినాయి అనేటువంటిది కాదు. వాళ్ళ దేశం మొత్తం మోదీ గారి నాయకత్వాన్ని సమర్థవంతంగా మద్దతు ఇవ్వడానికి ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి. మీకు 4వ తేదీన అన్ని విషయాలు బయటకు వస్తాయి. 4వ తేదీ కంటే ముందే 1వ తేదీ సాయంత్రం 6:30 తర్వాత కనీసం 5-6 ఎగ్జిట్ పోల్స్ వస్తాయి. ఒక ఐడియా అనేది మనకు ముఖ చిత్రం అనేటువంటిది మనకు కనపడుతుంది అనేటువంటిది ఒక అంశం. రెండవది, మూర్తి గారు మాట్లాడిన దాంట్లో బీఆర్ఎస్ కు మాకు ఎక్కడో దగ్గర అండర్స్టాండింగ్ ఉంది అని ఎందుకు మాకు వాళ్ళకి ఏం అండర్స్టాండింగ్ ఉందండి? వాళ్ళొక పార్టీ, వాళ్ళు వాళ్ళు చేసుకుంటున్నారు, మేము చేసుకుంటున్నాము అనేటువంటిది. అండర్స్టాండింగ్ ఉంటే మేము కవిత విషయంలో మేము స్టాండ్ వేరే ఉండేది కదండి. ఎట్లుంటదండి? ఆ దర్యాప్తు సంస్థలు చేస్తున్న కార్యక్రమాలు చేస్తాయి, అరెస్టులు దర్యాప్తులు అవి జరుగుతాయి. అది జరిగిందా జరగలేదా అనేటువంటిది కోర్టులు నిర్ణయిస్తాయి. దాని గురించి ఏంటంటే కాదు కదా, అండర్స్టాండింగ్ ఎక్కడ ఉంటుంది?
దానికోసమే బీఆర్ఎస్ మీతో పాటు వెళ్ళడానికి సహకరిస్తుంది అనేది కదా వస్తున్నటువంటి విమర్శ.
నేను ఒకటి మోదీ గారి మన ఢిల్లీ ముఖ్యమంత్రి
కేసీఆర్, అరవింద్ కేజ్రీవాల్.
అరవింద్ కేజ్రీవాల్ అరెస్టును ఖండించింది revanth reddy. అదే అరెస్టు మరి కవిత విషయంలో ఆయన ఏదో ఒకటి చెప్పాలి కదా. ఇప్పుడు రెండు వేరు వేరు కేసులు అనండి, వాళ్ళు సమర్థిస్తున్నారు, ఆ చెప్పాలి కదా. కవిత గారు అరవింద్ కేజ్రీవాల్ గారు ఒకటే కేసు, లిక్కర్ కేసే కదా, ఢిల్లీ లిక్కర్ కేసే కదా మేడం ఉన్నది. కాంగ్రెస్ ఏకపక్షంగా రాహుల్ గాంధీతో సహా ఇక్కడ revanth reddy గారితో సహా అందరూ అరెస్టు, అన్యాయము, అక్రమము కావాలని చెప్పి చేసి కేసు పెట్టినారు అన్నప్పుడు మరి కవిత కూడా వర్తిస్తుంది కదా.
అంటే ఏం మాట్లాడుతున్నారు? మాట్లాడే దాంట్లో అర్థం ఉండాలి కదా. పైగా మాకు వాళ్ళకి అండర్స్టాండింగ్ ఉందని మాట్లాడతారు. మళ్ళీ revanth reddy గారు మాట్లాడతారు, కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడతారు. ఎక్కడ అండర్స్టాండింగ్ ఉందండి? మీరు ఏం సమాధానం చెప్తారు? దీనికి ఏం సమాధానం చెప్తారు revanth reddy గారు చెప్పండి? కవిత కేసు వేరు, కేజ్రీవాల్ కేసు వేరు, ఢిల్లీ లిక్కర్ కేసు వేరు. కాబట్టి మేము టు the extent of కేజ్రీవాలే మేము విమర్శిస్తున్నామని చెప్తారా? కాబట్టి నేను అనేది ఏంటంటే రాజకీయాలలో కనపడుతుంది అది. మీరు అంత పెద్ద
వెంకటరెడ్డి గారు ఒక పాయింట్. ఎస్, రాజకీయాల్లో రాజకీయ నాయకులు ఆయా రాష్ట్రాలను బట్టి లేదంటే అక్కడ ఉన్నటువంటి స్థితిగతులను బట్టి చేసే మాటలు వేరేగా ఉంటాయి. ఎందుకంటే 4% రిజర్వేషన్ ముస్లిమ్స్ రద్దు చేస్తాం అనేది బీఆర్ఎస్ బీజేపీ యొక్క స్టాండ్.
ఉంటాయి.
అదే 4% రిజర్వేషన్ ముస్లింకి సంబంధించి ఏపీలో ఎక్కడ మీకు టీడీపీ కూటమిలో అంటే ఎన్డీఏ కూటమి అయినటువంటి కూటమి ఏదైతే ఫామ్ అయిందో టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళు ఎక్కడ ఒక మాట చెప్పట్లేదే.
ఎస్ ఎస్ అవును.
అంటే ఆ రాష్ట్రానికి వచ్చేటికి 4% రిజర్వేషన్ లేదా? బీజేపీ ఎందుకు ఆ స్టాండ్ విషయంలో?
ఇప్పుడు దాంట్లో ఆంధ్రప్రదేశ్లో కూటమిలో మా పాత్ర చాలా పరిమితమైనటువంటి పాత్ర. అక్కడ మేమేమి ముఖ్యమంత్రి అయ్యేది లేదు. మేము ఆ ప్రభుత్వానికి లో కొంత భాగాన్ని మేము తీసుకున్నాం తప్ప ఎజెండా అనేటువంటిది అమలు పరిచేటువంటిది రేపు మంత్రివర్గం వస్తుంది. మంత్రివర్గం వచ్చిన తర్వాత ఒకవేళ బీజేపీ మంత్రివర్గంలో చేరినట్టయితే చేరుతుందా చేరదా తెలియదు కదా మాకు. బయట నుంచి ఇప్పుడు మేము వాళ్ళతో కలిసి కూటమి కింద పోరాడుతున్నాము. పోరాడదాని తర్వాత మేము ఒక మంత్రులు అవుతాం అనుకోండి, అప్పుడు మీరు అన్నట్టుగా ప్రశ్న వస్తుంది. ఆ తీర్మానం వచ్చినప్పుడు జాతీయ విధానం ఏం చెప్తున్నాము, ఏ ప్రభుత్వాలు
అంటే ఇప్పుడు బీజేపీకి ఇండియా అంటే ఎన్డీఏ కూటమికి టీడీపీ జనసేనకి ఏం సంబంధం లేదు, కేవలం పరిమితంగా అంతే, ఏదో ఎన్నికల్లో పోటీ చేసాం అంతవరకు మాత్రమే. మేనిఫెస్టోలో కూడా మీరు ఇన్వాల్వ్ కాలేదు కాబట్టి.
మేనిఫెస్టో మేము అట్లా కాదు కదా, ఎన్నికల వరకు మేము ఉంటాము. ఏదైనా పాలసీ నిర్ణయాలు చేసినప్పుడు రేపు వచ్చేటప్పుడు ఏం జరుగుతుంది, ఒకవేళ వాళ్ళు ఈ ముస్లిం మత సంబంధించినటువంటి దాంట్లో మార్పులు చేర్పులకు సంబంధించినటువంటి ఒక విధానం అనేటువంటి వస్తుంది. మా జాతీయ విధానం చెప్పిన మేము ఏ ప్రభుత్వం అనుసరిస్తుంది ఏ ప్రభుత్వం అనుసరించదు అంటే ఇప్పుడు సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ ఉంది, హైకోర్టులో ఉమ్మడి హైకోర్టులో ఆంధ్రప్రదేశ్లో కేసు కొట్టేసినారు. కాబట్టి మా విధానం మాకుంది. మా విధానం మాకుందంత మాత్రం చేత అన్నింటినీ మేము సమర్థించినట్టు కాదు. వేరే రాష్ట్ర ప్రభుత్వంలో ఉండేటువంటి అనేక అక్కడ ఉండేటువంటి లోకల్ గా ఉండేటువంటి వాటిని బట్టి వాళ్ళు నిర్ణయం చేస్తారు. అప్పుడు మా అభిప్రాయం చెప్తాము. అట్లా జరుగుతుందా జరగదా అనేటువంటిది భవిష్యత్తులో కాలం నిర్ణయిస్తుంది. ఇప్పుడు దాని గురించి అడిగితే మనం ఏం చెప్తాం, ఏం చెప్పలేనటువంటి పరిస్థితి.
ఓకే, 12 స్థానాలు గ్యారంటీ
రెండవది
ఇది విధానం కాదు, ఇది
అంటున్నారు.
ఏంటంటే
విధానం కాదు, నినాదం అంతే.
విధానమే స్పష్టంగా చెప్తున్నాము.
విధానం కాదు, నినాదం అంతే.
రేపు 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 ఆ కోర్టులో కేసు సెటిల్ అయిన తర్వాత దానికి సంబంధించిన చట్ట సవరణ ఏమైనా మతపరమైనటువంటి రిజర్వేషన్లు ఉండదాని మీద మేము నిర్ణయం చేస్తాం, అనేక నిర్ణయాలు చేస్తాం, అది చేస్తాం, అది పెద్ద విషయం కాదండి. రెండవది ఏంటంటే మీరు సీట్లకు సంబంధించి ఇప్పుడు శ్రీనివాస్ గారు మాట్లాడినారు, వాళ్ళు ఏం సీట్లు వస్తే ఎక్కడ చర్చలో లేదు, వాస్తవాలు మాట్లాడుకుందాం. ఇవాళ మనం వదిలేసి అందరు రాజకీయాలు ఉన్నాం. మీరు మేడం అనేక విశ్లేషణలు చేస్తున్నారు, చూస్తున్నారు మీడియాలో. ఇవాళ అసలు చర్చ టీఆర్ఎస్ సీట్లు గెలుస్తుందనే చర్చ ఎక్కడైనా జరుగుతుందండి? ఏదో ఒకటి జరిగితే ఆ మెదక్లో జరుగుతుందా జరగదా అనేటువంటి అనుమానంగానే చెప్తున్నారు తప్ప ఏ మీడియా సంస్థలు చెప్తలేవు, ఏ సర్వే సంస్థలు చెప్తావు, ఏ ప్రజలు చెప్పడం లేదు. అది టీఆర్ఎస్ చరిత్ర ముగిసిన చరిత్ర, అది ముగిసిన అధ్యాయం. అది ఎంత తొందరగా వాళ్ళు గుర్తుపెట్టుకొని వాళ్ళు చేస్తే వాళ్ళు 12 సీట్లు వస్తాయి. ఇవాళ మేము గంటాపథంగా చెప్తున్నాం, ఇవాళ 10 సీట్లు. ఇప్పుడు జనంలో మీరు జనంలో ఉన్నాము, జనం ఎక్కడేసినారు ఓట్లు అనేటువంటిది ఇవాళ మోదీకి ఉండేటువంటి విస్తారమైనటువంటి ఏదైతే ఇమేజ్ ఉందో ఇలా దేశం మొత్తం ఉంది, తెలంగాణలో మరింత ఎక్కువగా మనకు కనపడుతున్నటువంటి అంశం. కాబట్టి మాకు 10+ మేము గెలుస్తాం అనేటువంటిది అందరూ చెప్తున్నటువంటి, మా శత్రువులతో సహా చెప్తున్నాం. నేను సర్వే చేసిన చాలా మంది మిత్రులు, టీఆర్ఎస్ కమ్యూనిస్టులు, కాంగ్రెస్ మిత్రులతో నాకు ఉండేటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి సంబంధాలు మాట్లాడినప్పుడు ఈసారి ఓట్లు బీజేపీకి పడ్డవి, ముసలమ్మతో సహా పడ్డవి. మోదీ ఎక్కడున్నాడు, ఈ సిస్టంలో లేడు, కనపడతలేడు, నాకు ఓటు వేయడానికి లోపలికి వెళ్ళినప్పుడు అడిగినటువంటి పరిస్థితి ఉంటే మోడీ ఉండడమ్మా అని చెప్పినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి బ్రహ్మాండంగా ఇవాళ మేము డబుల్ డిజిట్ స్థానాలను మేము గెలుచుకుంటాం అనేటువంటిది మాకున్న నమ్మకము.
దాన్ని బట్టి మీకు ఏం అర్థమైంది? స్థానికంగా ఉన్నటువంటి ఎంపీ క్యాండిడేట్స్ కాకుండా మొత్తం ముఖ చిత్రం అంతా మీరు నరేంద్ర మోదీనే చూపించున్నారు కాబట్టి నరేంద్ర మోదీకే ఓటేయాలనుకుంటున్నారు ప్రజలు తప్ప ఎంపీ క్యాండిడేట్స్ ఎవరు కూడా తెలియడం లేదు.
అట్లేం లేదు, మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి మేడము, ఆశా మేడము, మొట్టమొదట 9 స్థానాలను అన్ని పార్టీల కంటే, కాంగ్రెస్ కంటే, బీఆర్ఎస్ కంటే కూడా మొన్నటిదాకా కాంగ్రెస్ వాళ్ళు టికెట్ ఎవరికి ఇవ్వాలని అర్థం కానిటువంటి పరిస్థితులు ఖమ్మం, నల్గొండ, ఖమ్మం ఆ ప్రాంతంలో, మనకు వరంగల్ ప్రాంతంలో పెండింగ్ పెట్టి ఊగిసలాడినరు. మేము మా బలమైన క్యాండిడేట్స్ వల్ల మీరు ఏ మాట కా మాట చెప్తే బీజేపీ పోటీ చేసినటువంటి 9 నుంచి 10 మంది రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు ఉన్నటువంటి వాళ్ళు కాంగ్రెస్ లో లేరు.